తన ముందు ఎవరో నిలబడినట్టు అనిపించడంతో తలెత్తి చూసిన ఆకాష్కి నడుం మీద హ్యాండ్స్ పెట్టుకుని కోపంగా తననే చూస్తున్న స్వీటీని చూసి కంగుతిన్నాడు. భయపడుతున్నట్లుగా యాక్షన్ చేసి వెన్ను తట్టుకుంటూ, తుతు, ఇంత సడన్ గా వచ్చి నిల్చుంటే చిన్నపిల్లాడు భయపడతాడని మినిమం కామన్స్ లేదా నీకు? ప్రాణం పోయేంత పనైంది అని స్వీటీని కసిరాడు ఆకాష్. స్వీటీ నోరెళ్ళబెట్టి చూస్తూ, అబ్బో భయపడింది చాలే కాని ఏమన్నా చిన్నపిల్లాడా ఎవరు అని షాకింగ్గా అడిగింది. ఇంకెవరు, the great Akash నేనే అని సిగ్గుపడుతూ చెప్పాడు ఆకాష్. ఆకాష్ని చిరాగ్గా చూస్తూ, చిచి నువ్వు సిగ్గుపడకు ఆకాష్, నాకిక్కడి నుండి పారిపోవాలనిపిస్తుంది అని అంటున్న స్వీటీని చూసి సరిగ్గా కూర్చుంటూ, మరీ అంత చండాలంగా ఉన్నానా అని ముఖం రోతగా పెట్టి అడిగాడు ఆకాష్. అవును అన్నట్లుగా తలూపుతున్న స్వీటీని చూసి గలగలా నవ్వేసింది ఐశ్వర్య. ఆకాష్ స్వీటీ ఇద్దరూ అమ్మయ్యా నవ్వేశావా అని ఒకేసారి అనడంతో ఐశ్వర్య నవ్వడం ఆపేసి, మీ ఇద్దరు ఉంటే చాలు తెలుసా, ఈ నవ్వెప్పుడూ నాతోనే ఉండేలా చూసుకుంటారు అని ప్రేమగా చెప్పింది. ఆకాష్ స్వీటీ ఇద్దరు వెళ్లి ఐశ్వర్యని హగ్ చేసుకుని, we are always with you అని ప్రేమగా చెప్పారు. ఐషు, నువ్వింత మెతగ్గా ఉంటే కుదరదు బేబీ అని నిదానంగా చెప్పింది స్వీటీ. అవును ఐషు, బీ స్ట్రాంగ్ ఉమెన్. ఎలాంటి సిట్యుయేషన్స్ అయినా నువ్వు ఫేస్ చేసేలా ఉండాలి. నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవాలి. అంతగా నీకు భయం ఉంటే ఒక్కటే గుర్తుంచుకో ఐషు, నీ వెనుక నేనున్నాను. అది ఎలాంటి సిట్యుయేషన్ అయినా సరే నేను నీకు తోడుగా ఉంటాను అని ఐశ్వర్య చేయి పట్టుకుని చెప్పాడు ఆకాష్. ఆకాష్ చేయి తీసి తన చెంపలపై పెట్టుకుంటూ, నేను చాలా లక్కీ తెలుసా, నీలాంటి సపోర్ట్ చేసే హస్బెండ్ నా వెనకే ఉన్నప్పుడు నాకెందుకు భయం? ఇప్పటి నుండి నన్ను నేను స్ట్రాంగ్గా చేంజ్ చేసుకుంటాను అని స్థిరంగా చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య స్ట్రైట్గా తననే చూస్తూ ఉండడంతో ఆమె నీలాల నీలి కళ్ళల్లో బందీ అయిపోయి అలాగే చూస్తూ, నేను కూడా లక్కీనే అని అన్నాడు ఆకాష్. ఆమె కళ్ళల్లో ప్రేమ, అతని కళ్ళల్లో ప్రేమకు మించిన భావం మరేదో ఇద్దరినీ స్థిమితంగా ఉంచలేకపోతుంది. బుగ్గపై ఉన్న ఆకాష్ చేతి స్పర్శకి చిగురుటాకుల వణికిపోతూ లేలేత గులాబీ లాంటి అధరాలు అదురుతుంటే వాటిని అందుకోవాలని తహతహలాడుతున్న ఆకాష్ మెల్లగా ఐశ్వర్య దగ్గరికి వెళ్లాడు. అది చూసిన వెంటనే స్వీటీ కళ్ళు గట్టిగా మూసుకుని, ఓయ్ హలో లవ్ బర్డ్స్, మీ చూపులు కలిసిన శుభవేళ సీన్ అయిపోతే నేను కళ్ళు తెరుస్తాను అని అరిచింది. ఆకాష్ తడబడుతూ ఐశ్వర్య నుండి దూరం జరిగి బ్లష్ అవుతూ బెడ్ మీద నుండి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. స్వీటీని ఫేస్ చేయలేక చేతుల్లో ముఖం దాచుకున్న ఐశ్వర్యకి చెక్కలు గింతలు పెడుతూ అల్లరి చేసింది స్వీటీ. ఆకాష్ కేరింగ్, స్వీటీ అల్లరితో రెప్పపాటు కాలంలో వారం రోజులు గడిచిపోయింది. గెట్ టుగెదర్ పార్టీ రాని వచ్చింది. యూనివర్సిటీ గేట్ దగ్గర చాలా కోలాహలంగా ఉంది. కొంతమంది అందమైన అమ్మాయిలు నవ్వుకుంటూ సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. అందరిలో మాయ ప్రత్యేకంగా కనిపించింది. డివిజన్స్ వేరైనా ఒకే బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా ఇలా మీట్ అవుతారు. మాయా, నీ హస్బెండ్ రాలేదేంటి అని అడిగింది ఒక లావుగా ఉన్న అమ్మాయి. తన హస్బెండ్ గురించి అడిగిన వెంటనే మాయా ముఖంలో నవ్వు చెరిగిపోయింది.
2 years back ఒక బిజినెస్ మ్యాన్తో మాయా పెళ్లి జరిగింది. ఆ లావుగా ఉన్న అమ్మాయి మాయాని కదిలించడంతో ముఖానికి నవ్వు పులుముకుని వద్దామని అనుకున్నాడు రేఖ, బట్ సడన్ గా బిజినెస్ వర్క్ మీద వేరే ఊరు వెళ్లాల్సిన పని పట్టంతో అటు వెళ్లారు అని చెప్పింది. కొంతమంది కేవలం సంపాదించడానికి మాత్రమే పుడతారేమో కదా అని ఎగతాళిగా నవ్వింది రేఖ. మాయా విరక్తిగా నవ్వింది. ఎంఎస్ కంప్లీట్ అవగానే పేరెంట్స్ బాగా డబ్బున్న సంబంధం, ఫ్యూచర్ బాగుంటుంది అని మాయా పెళ్లి చేసేశారు. మాయా అప్పటికీ అరవింద్ని మర్చిపోకపోవడంతో ఆ పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు. కానీ మాయా పేరెంట్స్ బాగా డబ్బున్నవాడని, అతనితో జీవితం బాగుంటుంది అని రకరకాలుగా చెప్పి అతనితో పెళ్లి కొప్పించారు. పెళ్లైన సంవత్సరం తర్వాత కానీ తెలియలేదు మాయా హస్బెండ్ ఒక ఫ్రాడ్, పచ్చి తిరుగుబోతు అని. అది తెలిసేటప్పటికీ మాయా ప్రెగ్నెంట్ అవడంతో కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం నోరు మూసుకుని అన్ని భరిస్తుంది మాయా. ఇంతలో రేఖ మళ్ళీ మాట్లాడుతూ, మాయా నీకు గుర్తుందా, మనం మెడిసిన్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు కర్రోడు నీకు లవ్ లెటర్ ఇచ్చాడు అని నవ్వుతూ అడిగింది. ఆ ఎందుకు గుర్తులేదు, నాకు అట్లీస్ట్ వాడి ఫేస్ కూడా చూడడం ఇష్టం లేకే కదా వాడిచ్చిన లవ్ లెటర్ని చింపి డస్ట్బిన్లో వేశాను అని గర్వంగా చెప్పింది మాయా. వాడిప్పుడు ఇయర్లీ 50 lakhs ప్యాకేజ్తో ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు తెలుసా అని ఆశ్చర్యంగా చెప్పింది రేఖ. షాక్గా చూస్తున్న మాయ చెవి దగ్గరికి వెళ్లి గుసగుసగా, ఎంతైనా మీ ఆయన కంటే కాదులేవే, మీ ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్ కదా అని చెప్పింది రేఖ. మాయా ఫేస్లో తెచ్చిపెట్టుకున్న నవ్వు కాస్త మెల్లగా మాయమైపోయింది. ఆ రోజు వాడి ప్రపోజల్ గురించి ఒక్కసారి ఆలోచించినా ఈ రోజు నా సిట్యువేషన్ మరీ ఇంత దారుణంగా ఉండేది కాదు అని మనసులోనే మదనపడింది. మన బ్యాచ్లో హైయెస్ట్ ప్యాకేజ్ తీసుకుంటుంది అంటే వాడొక్కడే తెలుసా అని నవ్వుతూ చెప్పిన రేఖ మాటలను తీసిపారేస్తూ, నో రేఖ, వాడు హైయెస్ట్ ప్యాకేజ్ తీసుకుంటున్నాడేమో కానీ వాడికన్నా బెటర్ ప్లేస్లో సెటిల్ అయింది అరవింద్ మాత్రమే అని చెప్పింది మరో అమ్మాయి. అరవింద్ ఆ పేరుని ఎప్పటికీ మర్చిపోలేదు మాయా. ఆ రోజులన్నీ నెమరు వేసుకున్న మాయకి అరవింద్ తన ప్రపోజల్ని రిజెక్ట్ చేయడం గుర్తొచ్చి మనసంతా బాధతో మూలిగింది. అరవింద్ పేరు వినగానే మరికొంతమంది కళ్ళల్లో మెరుపొచ్చి చేరింది. అప్పట్లో యూనివర్సిటీలో గర్ల్స్కి డ్రీమ్ బాయ్ ఈ అరవింద్. చూడ చక్కని రూపం, మాటల్లో అల్లరి, అలాగే టన్నెల్లో ఉన్న పొగరు బలుపు. యూనివర్సిటీ గర్ల్స్ మొత్తానికి అరవింద్ ప్రిన్స్ అయితే అరవింద్ మాత్రం ఎప్పుడూ ఐశ్వర్య వెనుక పడేవాడు. ఐశ్వర్య ఎన్నిసార్లు రిజెక్ట్ చేసినా ఆమెను వదల్లేదు అరవింద్. అందుకే మాయ ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసి ఆమెని ఐశ్వర్యతో కంపేర్ చేసి అవమానించాడు అరవింద్. అప్పటి నుండి మాయాకి ఐశ్వర్యతో ఉన్న ఫ్రెండ్షిప్ ప్లేస్లో అసూయ వచ్చి చేరింది. ఇప్పుడు అరవింద్ ఏం చేస్తున్నాడు అని యాంగ్జైటీగా అడిగింది మరో అమ్మాయి. ఓన్గా టెక్స్టైల్ బిజినెస్ రన్ చేస్తున్నాడు. ఇప్పుడు అతని కింద 1000 మంది వరకు ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు అని గొప్పగా చెప్పింది మరో అమ్మాయి. అవును, లాస్ట్ 3 ఇయర్స్లో అరవింద్ ఒక్కసారి కూడా ఈ రీయూనియన్ పార్టీకి రాలేదు కదా, మరి ఈసారైనా వస్తున్నాడా అని అడిగింది మాయా. కాని అడిగిన తర్వాత ఆ క్వశ్చన్ తనకే సిల్లీగా అనిపించింది.
ఈసారి అరవింద్ తప్పక పార్టీకి అటెండ్ అవుతాడని తనకి తెలుసు. ఎందుకంటే ఐశ్వర్యని తానే స్వయంగా పార్టీకి ఇన్వైట్ చేసింది కాబట్టి ఆమెకి పెళ్ళైంది అని తెలిసినప్పటి నుండే పార్టీకి అటెండ్ అవ్వని అరవింద్ ఈసారి ఖచ్చితంగా వస్తాడు అనుకుంది మాయా. ఈసారి అరవింద్ వస్తున్నాడు గర్ల్స్, అండ్ ఈ రోజు నైట్ డిన్నర్ పార్టీ మొత్తం అరవింద్ ట్రీటే. అది కూడా ఎక్కడో తెలుసా? మన హోల్ విజయవాడలోనే సెకండ్ రిచెస్ట్ ప్యాలెస్ అయిన మోహిని ప్యాలెస్లో అని హ్యాపీగా చెప్పింది రేఖ. వావ్, అరవింద్ చాలా గ్రేట్ కదా అని ఆ గ్యాంగ్లో గుసగుసలు మొదలయ్యాయి. అవును, ఇన్ని ఇయర్స్గా రాని అరవింద్ ఈ ఇయర్ ఎందుకు వస్తున్నాడు అని డౌట్ రేస్ చేసింది గ్యాంగ్లో మరో అమ్మాయి. అరవింద్ వస్తున్నాడని హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేదంటే ఐశ్వర్య కోసం వస్తున్నాడని బాధపడాలో అర్థమవ్వక, ఐషు వస్తుంది అందుకే అని బేలగా చెప్పింది మాయా. వాట్ అని గ్యాంగ్లో అందరూ షాక్ అవుతూ అరవడంతో ఉలిక్కి పడింది మాయా. ఎందుకే అలా చెవు కోసిన మేకల్లా అరుస్తారు? అయినా అదేమన్నా దిగొచ్చిందా? అది వస్తుంది అంటే అంత ఎగ్జైట్ అవుతున్నారు అని అరిచింది మాయా. మాయా మాటల్లో ఐశ్వర్య మీద ఎంత జెలస్ ఉందో తెలుస్తుంటే, ఎగ్జైట్మెంట్ అంటే ఆ ఐషు వల్ల ఆ రోజుల్లో ఒక్కడు కూడా మనల్ని చూడలేదు. ఇంకా వేసిన డ్రెస్ మళ్ళీ వేసేది కూడా కాదు. అలాంటి అమ్మాయి ఒక నార్మల్ ఎంప్లాయీని ఎలా పెళ్లి చేసుకుందా అనే డౌట్, అండ్ పెళ్లి తర్వాత తన లైఫ్ ఎలా ఉందో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ అంతే అని చెప్పింది రేఖ. అప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం దానికి హస్బెండ్ అంటే పిచ్చి ప్రేమ. మనతో ఎంత లిమిట్గా మాట్లాడేదో ఇప్పుడు తన హస్బెండ్తో అంత కౌంట్లెస్గా మాట్లాడుతుంది అని అక్కసుగా చెప్పింది మాయా. అవును, దానికి ఒళ్ళంతా పొగరే. మనతో కలిసి ఏ ఒక్క పార్టీకి రాకపోయేది, మూవీస్, టూర్స్ ఎక్కడికి రమ్మన్నా ఫుల్ ఫోర్స్ కొట్టేది అని అసహనంగా చెప్పింది మరో అమ్మాయి. ఐశ్వర్యకి బుక్స్ తప్ప మరో ప్రపంచం తెలీదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతే లిమిట్స్ పెట్టుకునేది. అది చూసే వాళ్ళకి పొగరుగా కనిపించడంతో ఐశ్వర్య మీద పాజిటివ్ కంటే నెగిటివ్ ఫీల్ పెట్టుకున్న వాళ్ళే ఎక్కువ. మాయా, ఇంతకీ ఐశ్వర్యని పార్టీకి ఎవరు ఇన్వైట్ చేశారు అని అడిగిన రేఖతో నేనే అని చెప్పింది మాయా. నీకు ఐశ్వర్య అంటే అస్సలు నచ్చదు కదా, మరి పార్టీకి ఎందుకు ఇన్వైట్ చేశావు అంటున్న రేఖ మాటలు పూర్తవ్వకముందే దుమ్ము రేపుకుంటూ వచ్చిన గర్ల్స్ గ్యాంగ్ ముందు ఒక బ్లాక్ ఆడి కార్ ఆగింది. ఆ కార్ డ్రైవింగ్ సీట్లో నుండి స్టైల్గా కార్ దిగాడు అరవింద్. అరవింద్ని చూడగానే బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టుగా గర్ల్స్ అందరూ వెళ్లి అరవింద్ని చుట్టుముట్టారు. మాయా మాత్రం దూరం నుండి అరవింద్ని చూస్తూ, అరవింద్, అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నావు నువ్వు, కొంచెం కూడా మారలేదు అని ప్రేమగా అనుకుంది. హే గర్ల్స్, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అంటూ అందరి నుండి దూరం జరిగాడు అరవింద్. అందరూ అరవింద్ నుండి దూరం జరిగి, హాయ్ హీరో, మమ్మల్ని మర్చిపోయావా అని హస్కీగా అడిగారు గర్ల్స్. హే బ్యూటిఫుల్స్, నేను మిమ్మల్ని మర్చిపోతానా అని హస్కీగా అన్నాడు అరవింద్.
హా, ఇప్పుడు ఇలాగే అంటావు, కాసేపు అయ్యాక ఐషు వస్తే ఆటోమేటిక్గా మమ్మల్ని మర్చిపోతావు అని మూతి ముడిచింది ఒక అమ్మాయి. కళ్ళ నిండా వెలుగుతో ఐషు వస్తుందా అని ఆతృతగా అడిగాడు అరవింద్. నీకు తెలియదంటే మేం నమ్మాలా అని దబాయిస్తున్న రేఖతో, నిజంగా నాకు తెలీదు రేఖ, ఐషు ఎప్పుడొస్తుంది అని రేఖ భుజాలు పట్టుకుని చంద్రముఖిలో జ్యోతికలా అడిగాడు అరవింద్. మాయ వాళ్ళ దగ్గరికి వస్తూ, ఐషు వస్తుంది కానీ సింగిల్గా కాదు అని చెప్పింది. అయోమయంగా తన వైపు చూస్తున్న అరవింద్ని సూటిగా చూడలేక తల కిందకి వాల్చి, ఐషు తన హస్బెండ్తో కలిసి వస్తుంది అని మాయ చెప్పగానే కోపంతో పిడికిలు బిగించి, ఐషు 3 ఏళ్లు పిచ్చివాళ్లా నీ వెంట తిరిగితే నన్ను కాదని వాడెవడినో పెళ్లి చేసుకున్నావు. ఇన్ని రోజులు నీ సుఖమే నేను కోరుకున్నా అని పాడుకుంటూ కుక్క పిల్లలేని దేవదాసులా మిగిలిపోయా. బట్ ఈ రోజు చూస్తాను నీ పెళ్లి బంధం ఎంత స్ట్రాంగ్గా ఉందో అని కన్నింగా నవ్వుకున్నాడు అరవింద్. రే అరవింద్, ఏంట్రా ఈ మధ్య అసలు కనిపించట్లేదు అనొచ్చి తన్ని హగ్ చేసుకున్న వ్యక్తిని చూసి ఐశ్వర్య ఆలోచనలను అప్పటికీ పక్కన పడేసి, జగన్ సారీరా, ఈ మధ్య బిజినెస్ ఎక్స్పాన్షన్ వర్క్ జరుగుతుంది, అందుకే మీట్ అవ్వలేకపోయాను అని చెప్పాడు అరవింద్. అరే నేనేదో నార్మల్గా అడిగానులే, నీ గురించి నాకు తెలీదా అని అరవింద్తో అంటూ గర్ల్స్ గ్యాంగ్ వైపు తిరిగి, వాట్సాప్ గర్ల్స్, పార్టీకి రెడీయా అని అరిచాడు జగన్. అరవింద్ జగన్ గ్రాడ్యుయేషన్ టైం నుండే మంచి ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ అయ్యి ఇద్దరి మధ్య కొంత గ్యాప్ వచ్చిందంతే. గర్ల్స్ గ్యాంగ్ అంతా కలిసి అరవింద్ ఆడి కార్ చుట్టూ చేరి కార్తో సెల్ఫీస్ తీసుకుంటున్నారు. వాళ్ళు అసలు జగన్ మాటలు వినిపించుకోకుండా, అరవింద్ ఇది లేటెస్ట్ వర్షన్ కార్ కదా, ఇది ఇంకా మన విజయవాడలో ఎవరి దగ్గర లేదు అని ఆశ్చర్యంగా అడిగారు. ఎస్, నా బిజినెస్లో వచ్చిన ఫస్ట్ ప్రాఫిట్తో ఈ కార్ తీసుకున్నా. ఈ కార్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇదొక్కటే కాదు, నెక్స్ట్ స్పోర్ట్స్ కార్ తీసుకోవాలని ప్లాన్లో కూడా ఉన్నాను అని ఓవర్ బిల్డప్ ఇచ్చుకున్నాడు అరవింద్. వావ్, నువ్వు చాలా గ్రేట్ తెలుసా అంటున్న గర్ల్స్తో, మీ సెల్ఫీస్ దిగడం అయిపోతే మనం స్టార్ట్ అవుదాం, ఐషు రాలేదింకా అని టక్కును చెప్తున్న మాయా కళ్ళు గేటు బయట ఆగిన క్యాబ్ మీద నిలిచాయి. ఐషుని చూడాలనే తొందరలో ఉన్న అరవింద్, మాయా ఒకసారి ఐషుకి కాల్ చేయొచ్చు కదా అంటుంటే మాయా తన చెయ్యి లేపి క్యాబ్ దిగుతున్న ఐషు వైపు చూపించింది. ఆకాష్తో కలిసి దిగిన ఐశ్వర్యని చూసి అతనిలో కోపం లావాలా పొంగుతుంటే కార్నర్ స్మైల్తో జగన్కి సైగ చేశాడు అరవింద్. ఈ అరవింద్ ప్లాన్ ఏంటి? అసలు ఈ మాయా ఏం చేయాలనుకుంటుంది? అరవింద్ వేయబోతున్న ఉచ్చు నుండి ఆకాష్ ఐశ్వర్య తప్పించుకుంటారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.